పసుపు, కుంకుమ, గంధము, విభూతి వీటిని మనము ఒరిజినల్గా ఉండే వాటిని మనం వాడాలి. ఎందుకంటే మీరు చాలా దేవాలయాల్లో చూసుకున్నట్లయితే పసుపు కానీ కుంకుమలు కానీ, అంటే మార్కెట్లో దొరికే పసుపు కానీ కుంకుమ కానీ విభూతి కానీ గంధం కానీ ఇవన్నీ కూడా కెమికల్స్తో కూడినటువంటివి. వీటిని వాడడం వల్ల మన లింగాలు కానీ, అంటే మన శివలింగం కానీ మన విగ్రహాలు కానీ చాలా మట్టుకు పాడైపోతున్నాయి. మీరు భగవంతుడి పూజ ఎందుకోసం చేస్తారు? పుణ్యం రావాలనే కదా చేసేది. పుణ్యం రావడానికే మీరు భగవంతుడి యొక్క పూజ చేస్తారు. మీరు మరి పుణ్యం రావాలంటే మీరు కేవలం భగవంతుణ్ణి ఏదో మనకు దొరికిన వస్తువులతో పూజించినంత మాత్రాన పుణ్యం వచ్చేయదు. మనం వాడేటువంటి ఆ వస్తువులు వల్ల ఆ లింగాలు కానీ విగ్రహాలు కానీ పాడు కాకుండా ఉంటేనే మీకు ఆ పుణ్యం అనేది వస్తుంది తప్ప, మీరు ఆ వాడేటువంటి పసుపు, కుంకుమ, గంధం, విభూతి ఇట్లాంటి మార్కెట్లో దొరికేటువంటి కెమికల్స్తో కూడిన పదార్థాలను వాడడం వల్ల ఆ లింగాలు విగ్రహాలు పాడైపోతున్నాయి. తద్వారా మీకు పాపం వస్తుంది తప్ప పుణ్యం అయితే రాదు. అర్థమవుతుందా? కాబట్టి మీరు వాడేటువంటి పసుపు, కుంకుమ, విభూతి, గంధం వీటిని నేను కూడా ఒకప్పుడు వీటిని వాడేవాడిని. కానీ అవి ఒరిజినల్ కాదు, వాటిల్లో చాలా కెమికల్స్ ఉన్నాయని తెలిసిన తర్వాత వాటిని పూర్తిగా వాడడం మానేసి ఓన్లీ శ్లోకపారాయణమో మంత్రజపమో ఇవి మాత్రమే చేసుకుంటూ ఉన్నా. మానసికంగా మీరు కావాలంటే పసుపుతో పూజించినట్లుగా, కుంకుమతో పూజించినట్లుగా, గంధంతో పూజించినట్లుగా, విభూతితో పూజించినట్లుగా ఎవరైతే ఆదిశంకరాచార్య స్వామి వారు చెప్పారో ఆ రకంగా మీరు మానసికంగా మీరు పూజించినట్లుగా భావించండి. తద్వారా మీకు ఫలితం అనేది వస్తుంది. కానీ ఈ మార్కెట్లో దొరికేటువంటి, షాపుల్లో దొరికేటువంటి ఈ కెమికల్స్తో కూడిన పసుపు, కుంకుమ, విభూతి, గంధం వాడడం వల్ల మీకు ఆ విగ్రహాలు, లింగాలు పాడైపోతున్నాయి. తద్వారా మీకు పాపం వస్తుంది, పుణ్యం అయితే రాదు. నేను కూడా ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది వాటిని పూర్తిగా వాడడం మానేసిన. అయితే మరి ఎట్లా అండి మేము భౌతిక పూజ ఎట్లా చేసుకోవాలి అంటే, పసుపు కొమ్ములు దొరుకుతాయి మీకు, ఓకేనా? ఆ పసుపు కొమ్ములు తెచ్చి, అంటే మీరు శుచిగా శుభ్రంగా స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించి మార్కెట్కి వెళ్ళి పసుపు కొమ్ముల్ని తెచ్చుకోండి. ఆ పసుపు కొమ్ముల్ని మళ్ళీ ఎవరు అంటే ఈ రజస్వల దోషంలో ఉన్న స్త్రీలు కానీ తాకకుండా చూసుకోండి. మీ ఇంట్లో ఏ జాతాశౌచం, వృతాశౌచం లేని టైంలోనే వాటిని తెచ్చుకోండి.
మీరు నాన్ వెజ్ తినకుండా ఉండి చక్కగా తలస్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించి మార్కెట్కి వెళ్ళి ఆ పసుపు కొమ్ముల్ని తెచ్చుకోండి. తెచ్చి వాటిని చక్కగా కడగండి. కడిగేసి ఒక ప్లేట్లో పెట్టి ఎండలో ఎండబెట్టండి. ఎండబెట్టండి అంటే మంచిగా వాటి ఆరిపోవాలి, పూర్తిగా ఎండిపోవాలి. ఎండిపోయిన తర్వాత వాటిని మళ్ళీ అంతే శుచిగా శుభ్రంగా ఉండి ఉతికిన వస్త్రాలు ధరించి స్నానం చేసి మంచిగా గ్రైండర్ కూడా మంచిగా శుభ్రంగా సరిపేసి కడిగి తోమేసి ఆ గ్రైండర్ని కూడా మంచిగా తుడిచి ఎండబెట్టి అందులో వాటిని గ్రైండ్ చేసుకోండి. లేకుంటే రోల్లో వేసైనా సరే మంచిగా దంచి పొడిగా చేసుకోండి. ఆ పొడిని ఒక ఉతికినటువంటి వస్త్రంలో ఈ వస్త్రగాలితం చేసి అంటే జల్లెడ పట్టించి దాన్ని ఒక చక్కగా కడిగి శుభ్రం చేసినటువంటి డబ్బాలో పోసి ఎవరూ తాకకుండా ఒక పక్కకు పెట్టుకోండి. దాన్ని మీ రోజువారీ పూజలో వాడుకోండి. మీరు ఎక్కడన్నా దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ఈ పసుపునే వాడండి. అంతే తప్ప మార్కెట్లో దొరికే పసుపుని వాడద్దు. ఈ విగ్రహాలు లింగాలు పాడవ్వడం వల్ల మీకు పాపం వస్తుంది, పుణ్యం అయితే రాదు. అర్థమవుతుందా? అట్లాగే కుంకుమను కూడా ఈ పసుపులోనే మీరు అంతే శుచిగా శుభ్రంగా ఉండి తల స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి ఎవరూ తాకకుండా ఈ పసుపులో మంచిగా నిమ్మకాయలు తెచ్చి అందులో కట్ చేసి నిమ్మరసం పిండి చక్కగా ఎండలో మంచిగా ఎండబెట్టండి. దాన్ని ఎవరు తాకకుండా ఎండబెట్టి దాన్ని మళ్ళీ వస్త్రగాలితం చేసి అంటే ఒక మంచి ఉతికిన వస్త్రంలో వేసి జల్లెడలకి పట్టి, లేకుంటే మీకు జల్లెడ దొరుకుతుంది, దాన్ని మంచిగా శుచిగా శుభ్రంగా కడిగి ఆ జల్లెడ పట్టేస్తే మీకు చక్కటి పసుపు కుంకుమ అనేది తయారవుతుంది. ఆ కుంకుమనే మీరు ఇంట్లో వాడుకోండి దేవత పూజలో. అదేవిధంగా దేవాలయంలో కూడా ఈ పూజకు ఈ కుంకుమనే ఉపయోగించండి. అర్థమవుతుందా? అట్లాగే గంధం అంటే మనకు గంధం ఈ చెక్క నుండి తయారైన గంధమే గంధము. అది మనకు దొరకడం చాలా కష్టం. గంధం చెట్లు గంధము దొరకడం అనేది చాలా కష్టం. కాబట్టి గంధంని వాడకండి, ఏమున్నది, అది చాలా ఖర్చుతో కూడుకుంది, అది మనకు దొరకదు. దొరకని దాన్ని వాడడం ఎందుకు? దాన్ని మానసికంగా గంధం సమర్పించినట్లుగా భావించండి. ఇక విభూతి. విభూతి అంటే దేశవాళీ ఆవు పేడతో తయారైనటువంటి దాన్నే మనం విభూతిగా వాడుకోవాలి. ఓకేనా? ఆవు పేడతో తయారైన విభూతిని మనం వాడాలి. విభూతి తయారీ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.